congress party హామీ ఇచ్చిందంటే ఖచ్చితంగా నిలబెట్టుకుంటుందని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. తెలంగాణలో గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కాంగ్రెస్ నెరవేర్చిందని తెలిపారు. ఢిల్లీ ఎన్నికల్లో గెలిపిస్తే ఢిల్లీ రూపురేఖలు మారుతాయని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న ఐదు హామీలను ప్రజలకు అందిస్తామని చెప్పారు. ఢిల్లీకి మూడుసార్లు కేజ్రీవాల్ సీఎం అయ్యారని, మోదీ మూడుసార్లు ప్రధానిగా ఉన్నా ఏం చేశారని ప్రశ్నించారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ఇప్పటికే పలు ప్రకటనలు చేసిన కాంగ్రెస్ తాజాగా మరిన్ని హామీలు ఇచ్చింది. ఐదు వందల రూపాయలకే ఎల్పీజీ సిలిండర్, ఉచిత రేషన్ కిట్లు, మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును ఇస్తామని ప్రకటించింది. A I C C Delhi incharge Kazi Nizamuddin, Delhi Congress chief Devender యాదవ్లతో కలిసి ఢిల్లీలోని మీడియాతో మాట్లాడిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ప్రకటన చేశారు. హామీలకు సంబంధించిన పోస్టర్లను విడుదల చేశారు.
Telangana राज्य में एक साल के अंदर पच्चीस लाख पचास हजार किसान परिवारों को इक्कीस हजार करोड़ रुपए कर्जा माफी किए। उत्तर प्रदेश, गुजरात, महाराष्ट्र जैसा बड़ा बड़ा राज्य जहां पर भारतीय जनता पार्टी की सरकार है, वहां पर भी कर्जा माफी नहीं किए। तेलंगाना राज्य सरकार ने पहले साल पचपन हजार एक सौ तैंतालीस सरकार नौकरी में दिया हुआ है। हम जो चुनाव के समय पर वादा किया था हम लोग ने निभाया। और उसके अलावा महिलाओं के लिए फ्री बस रेट जनवरी तक एक सौ बीस करोड़ महिलाओं ने आरटीसी बसेस में फ्री राइड लिए। उसके लिए कॉरपोरेशन को तेलंगाना राज्य सरकार ने चार हजार करोड़ रुपए पे कर चुका है। उसके अलावा पाँच सौ रुपए सिलेंडर, पचास लाख परिवार ने आज पाँच सौ रुपए सिलेंडर पचास लाख परिवारों को मिल रहा है। दो सौ यूनिट फ्री बिजली, वो भी पचास लाख परिवारों को दो सौ यूनिट फ्री बिजली हम लोग दे रहा है। कांग्रेस के जो भी वादा है वो सोने का लकीर है। आप लोग अगर कुछ वादा किए तो जरूर निभाएंगे। हमारे लिए चुनाव जीतना एक ही काम नहीं है। तीन बार केजरीवाल जी ने मुख्यमंत्री बने, तीन बार मोदी जी प्रधानमंत्री बने। दिल्ली का हाल कैसे हो गया आप देखो। मोदी जी ये कह रहे हैं कि चंद्रमंडल को हम रॉकेट भेज रहे हैं। सही मोदी जी, आप चंद्रमंडल को रॉकेट भेज रहे हैं, मगर दिल्ली में कैसे जीना वो तो आप किसी को बोल रहे नहीं। मोदी और केजरीवाल में कोई अंतर नहीं है, नाम अलग अलग है, काम तो एक ही है, झूठ बोलने का काम। अगर दिल्ली को सुधारना है, दिल्ली में जो गारंटी का लागू करना है, तीन सौ यूनिट फ्री बिजली, महंगा मुक्त योजना, ये सब सारे लागू करना है तो congress party के साथ हो सकता है। अभी एक मौका मिले आप लोगों को बदलाव लाने का। इस बदलाव गरीब के जीवन में बदलाव लाएंगे। इस बदलाव congress party के पांच गारंटी जो है वो उससे गरीब लोगों को मदद मिल जाएंगे।
గురుకులాల ప్రిన్సిపల్స్ సిబ్బందితో సమావేశం కావడం సంతోషంగా ఉందన్నారు మంత్రి సీతక్క. ప్రతి విద్యా సంవత్సరంలో ఇలాంటి సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించామని, గురుకులాల్లో పదేళ్లుగా పాతుకుపోయిన సమస్యలను పరిష్కరించేందుకు పనిచేస్తున్నామన్నారు. దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే నిర్ణీతమవుతుందని తెలిపారు. అయితే కొందరు వ్యక్తిగత స్వార్థంతో గురుకులాల మీద దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
కూడా చాలా సంవత్సరాలు ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ములుగు గర్ల్స్ హాస్టల్లో, ఎస్టీ గర్ల్స్ హాస్టల్లో ఉన్నా, అక్కడనే చదువుకున్నా. సో హాస్టల్ జీవితం అనేది ఒక ఆనందం కూడా. ఇవాళ పేద ఇంటి పిల్లలకు హాస్టల్లో దొరికేంత ఫుడ్డు ఇళ్ళల్లో కూడా పెట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం అందించేటువంటి ప్రతి ఫుడ్డు, ప్రతి స్పర్శ ఒక తల్లిని, ఒక తండ్రిని గుర్తుకు తెచ్చే విధంగా హాస్టల్ జీవితం మన పిల్లలకు మనం అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందుకోసం కొన్ని ఇబ్బందులు ఎదురనిపిస్తాయి. మనకి ఇంటికాడ టైం కేటాయించుకోవాలనిపిస్తుంది, మనకు పర్సనల్ వర్క్ ఉంటుంది. కానీ అంతిమంగా మనము శాలరీస్ తీసుకునేది ఈ పిల్లల భవిష్యత్తు మన చేతిలో ఉంది కాబట్టి, ఆ డ్యూటీలో మనం ఉన్నాం కాబట్టి మన ప్రాథమిక బాధ్యత మనం ఎక్కడైతే మరి డ్యూటీ చేస్తున్నామో అక్కడ సాటిస్ఫై చేయాలి, అక్కడ సాక్రిఫై చేయాలి, సాటిస్ఫై చేయాలి, వాళ్ళందరినీ బాగా చూసుకోవాలి. బాగా చూసుకుంటేనే మనం కూడా మన పిల్లల్ని బాగా చూసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది, వేతనం ఉంటుంది, తల్లిదండ్రులు గౌరవిస్తారు, సొసైటీ గౌరవిస్తుంది. కానీ మన పిల్లలు బాగుండాలి, కానీ మనం పనిచేసే ప్రదేశాల్లో పిల్లలు ఏదైనా కానీ అంటే మన పిల్లలకు పెట్టేటువంటి ప్రతి ముద్దలో, ప్రతి తిండి గింజలో మన చెమట, మన కష్టం ఉంటుంది. ఆ కష్టం ఎవరి కోసం? ఈ పిల్లల హాస్టళ్లలో ఉండేటువంటి పిల్లల సంక్షేమం కోసం మనం కష్టపడి చెమటోడ్చి వాళ్ళను బాగు చేస్తే ఆ తృప్తితోటి మన పిల్లలను మనం సాదుకోవడం, గౌరవించుకోవడం, పెద్దగా ఉన్నత ప్రయోజకులుగా చేయడం కూడా తృప్తినిస్తుంది. కాబట్టి ఈ రోజులలో
తెలంగాణ ప్రజల డబ్బుతో తన దోస్తులను కాపాడిన ఘనత కేటీఆర్దేనని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎద్దేవా చేశారు. నువ్వు మహా డ్రామారావు అని ప్రజలకు తెలుసన్నారు. కేటీఆర్కు నటనకు ఆస్కార్ అవార్డు వచ్చే అవకాశం ఉందన్నారు. నువ్వు ఒక యువరాజువు అని నీ దోస్తులకు దోచిపెట్టడం కోసమే ఈ కార్ రేస్ చేశావని ప్రజలందరికీ తెలుసన్నారు.
ఫార్ములా ఈ రేస్ విషయంలో జరుగుతున్నటువంటి ఎంక్వైరీ, ఈడీ ఎంక్వైరీ కానీ రాష్ట్ర ప్రజలను ఈరోజు మనం చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. మీరైనా మేమైనా అటు మీరైనా బీఆర్ఎస్ పార్టీ నీళ్లు నిధులు నియామకాల నినాదంతో తెచ్చుకున్న తెలంగాణ మన ప్రజలు మనం నమ్మి మిమ్మల్ని పదేళ్లు ఇప్పుడు మమ్మల్ని కూడా అధికారంలోకి తీసుకొచ్చిర్రు. మనం అందరం కూడా బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అయితే ఈరోజు ఈ ఈ రేస్ విషయంలో ప్రజలను ప్రజలకు కూడా కన్ఫ్యూజన్ ఉంది, అసలు ఏం జరిగిందని. నేను రెండే నిమిషాలల్లో వాస్తవాలు తెలియ తెలియజేద్దాం అనుకుంటున్నాను. రామారావు గారు, మీరు ఒక యువరాజుగా, మీ నాయన ఒక రాజుగా ఈ రాష్ట్రానికి ఎప్పటికీ మీరే పరిపాలిస్తారు అన్న ఒక ఆలోచనతోటి మీరు ఒక యువరాజుగానే వ్యవహరించారు. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం పోయిన తర్వాత వాస్తవాలన్నీ బయటకు వస్తుంటే మీరు డ్రామాలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. మీరు హైదరాబాద్ నగరాన్ని గ్లోబల్ గా ప్రఖ్యాతి చెందాలన్న ఒక ఉద్దేశంతో క్యాబినెట్ మీటింగ్ పెట్టకుంటేనే హైదరాబాద్ నగరం కోసం ప్రపంచంలో తెలంగాణ ఔన్నత్యాన్ని చాటి చెప్పడానికి మీరు ఏదో డబ్బులు ఖర్చు పెట్టినట్టు, ఏదో హెచ్ఎండిఏ ద్వారా యాభై ఐదు కోట్ల రూపాయలు ఏదైతే దుర్వినియోగం చేసిరో ఇది రాష్ట్రం కోసం చేసినట్టు, రాష్ట్రంలో congress party ప్రజల్ని తప్పుతో పట్టిస్తున్నట్టు మీరు డ్రామా చేస్తుర్రు. ఇది వాస్తవం కాదు. వాస్తవం ఏందో నేను చెప్తున్నానండి, ఒకటే ముక్కలే చెప్తా. ఈ యొక్క Formula E race company, F E O, Formula E operations company, London based company, అంటే లండన్లో ఉన్న కంపెనీ. ఈ కంపెనీతో ఇరవై ఇరవై రెండులో గ్రీన్కో అనే ఒక కంపెనీ ktr కి అత్యంత సన్నిహితులు, ktr కోసం ఎలక్ట్రాల్ బాండ్స్ ద్వారా బీఆర్ఎస్ పార్టీకి నిధులు సమకూర్చినటువంటి ఈ మిత్రులు, వీళ్ళు చీకటి మిత్రులు. ఈ మిత్రులకు సంబంధించిన next gen Formula next gen next generation అనే ఒక కంపెనీని వీళ్ళు ఫ్లోట్ చేసి ఈ కంపెనీకి సంబంధించినటువంటి, అంటే ఈ గ్రీన్ కోకు సంబంధించినటువంటి ఈ కంపెనీ ఏదైతే ఒప్పందం కుదిరించుకుంది ఎఫ్యు ఎఫ్ఈఓ తోటి, ఏమని, హైదరాబాద్ నగరానికి వీళ్ళు ఈ రేస్ ని తీసుకురావాలి అన్న ఒప్పందం, తొంభై కోట్ల ఒప్పందం.
గాంధీ భవన్లో జైపాల్ రెడ్డి గారి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షులు Kumar Rao, fisheries corporation chairman Mettu Sai Kumar తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో B R S working president K T R E D విచారణ ముగిసింది. ఉదయం పది గంటల నలభై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కేటీఆర్ను విచారించారు. దాదాపు ఏడు గంటల పాటు కేటీఆర్ను పలు అంశాలపై విచారించారు ఈడీ అధికారులు. ఇక ktr ఈడీ విచారణ నేపథ్యంలో బషీర్బాగ్లోని ఈడీ కార్యాలయం వద్దకు బీఆర్ఎస్ నేతలు భారీ సంఖ్యలో చేరుకున్నారు.
ఈడీ విచారణకు హాజరయ్యే ముందు ktr ట్వీట్ చేశారు. ఫార్ములా ఈ కార్ రేసును తెలంగాణకు తీసుకువచ్చి ప్రపంచ పటంలో హైదరాబాద్ నగరాన్ని నిలపడం మంత్రిగా తాను తీసుకున్న గొప్ప నిర్ణయాల్లో ఒకటిగా నిలుస్తుందంటూ ktr ట్వీట్లో పేర్కొన్నారు. ఫార్ములా రేస్ సందర్భంగా అంతర్జాతీయ రేసర్లు, ఈ మొబిలిటీ రంగానికి చెందిన ప్రముఖులు హైదరాబాద్ నగరాన్ని ప్రశంసలతో ముంచెత్తారు. ఎన్ని రకాల చిల్లర కేసులు, బురద జల్లే కార్యక్రమాలు, రాజకీయ వేధింపులకు పాల్పడిన ఈ రేస్ ద్వారా సాధించిన విజయాలను తగ్గించలేవు. మంత్రిగా ఉన్నా లేకున్నా బ్రాండ్ హైదరాబాదును పెంపొందించడమే ఎల్లవేళలా ముఖ్యమైన అంశంగా నేను భావిస్తాను. ఫార్ములా ఈ రేస్ హైదరాబాద్ నగరాన్ని అంతర్జాతీయ క్రీడా పటంలో నిలిపింది. అయితే ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించేందుకు విజన్, నిబద్ధత, హైదరాబాద్ నగరం అంటే అమితమైన ప్రేమ ఉండాలి. అందుకే ఒక విషయాన్ని స్పష్టం చేస్తున్నానని ktr తెలిపారు. ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గుర్తుపై గెలిచి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరిన ఏడుగురు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో రెండు పిటిషన్లు దాఖలు చేసింది బీఆర్ఎస్ పార్టీ. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహారవ తేదీన ఈ అంశంపై ఢిల్లీలో లీగల్ టీంతో చర్చించి మాజీ మంత్రి హరీష్ రావు పిటిషన్లు వేయాలని నిర్ణయించి ఆ మేరకు దాఖలు చేశారు. ఎమ్మెల్యేల అనర్హత అంశంపై రెండు పిటిషన్లు వేసింది బీఆర్ఎస్ పార్టీ. పోచారం, కాలె యాదయ్య, సంజయ్ కుమార్, కృష్ణమోహన్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, అదేవిధంగా ప్రకాష్ గౌడ్, అరికపూడి గాంధీలపై రిట్ పిటిషన్ దాఖలు చేసింది. వీళ్లను అనర్హులుగా ప్రకటించాలని, ఆ మేరకు తెలంగాణ స్పీకర్కు ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్ ద్వారా సుప్రీంకోర్టును కోరింది బీఆర్ఎస్ పార్టీ. అదేవిధంగా మరో ముగ్గురు ఎమ్మెల్యేలు అయిన దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరిలపై స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది. తెలంగాణలో ఇచ్చిన మోసపూరిత హామీలతో congress party గతంలో హర్యానా, మహారాష్ట్రలోనూ ఎన్నికలకు వెళ్లి ఓటమి చవిచూసిందని, ఇప్పుడు ఢిల్లీలోనూ ఆ పార్టీకి ఓటమి తప్పదని కేంద్ర సహాయక మంత్రి బండి సంజయ్ అన్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ హామీల ప్రచార పోస్టర్ను తెలంగాణ cm revanth reddy విడుదల చేశారు. ఈ పోస్టర్ విడుదలపై బండి సంజయ్ స్పందించారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలే ఆ పార్టీ ఓటమికి టికెట్ అని ఎద్దేవా చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ మోసపూరిత హామీలను ఇచ్చిందని, వాటిని అమలు చేయలేదన్నారు. ఆ హామీలను చూపిస్తూ హర్యానా, మహారాష్ట్ర ఎన్నికలకు వెళ్లి ఓడిపోయారని విమర్శించారు.
ఈ నెల ఇరవై ఆరు వరకు bjp కొత్త అధ్యక్షుడు వచ్చి జెండా ఎగరవేస్తారని bjp Medak ఎంపీ raghunandan rao అన్నారు. అవకాశం ఎవరికి వచ్చినా సంఘటితంగా పనిచేస్తామన్నారు. తెలంగాణ ప్రజల నెత్తిన కొట్టినట్టే ఢిల్లీ ప్రజలను నెత్తిన కొట్టేందుకా సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ ప్రచారమని మండిపడ్డారు. ktr అరెస్టుపై సొంత పార్టీలోనే హడావిడి ఉందన్నారు. ఆయన అరెస్టుతో పార్టీ ఫామ్లోకి వస్తుంది అన్న భ్రమలో ఉన్నారంటూ bjpని బదనాం చేస్తే ఏం ప్రయోజనమని ప్రశ్నించారు. గ్రామీణ ప్రజల భవిష్యత్తు కోసం స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలంటున్న raghunandan rao తో మా bureau chief Srinivas face to face.
Medak B J P M P Raghunandan Rao మనతో ఉన్నారు. ప్రజెంట్ రాష్ట్రంలో ఒకవైపు సీఎం ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో ఉండగా మరోవైపు ktr విచారణ ఆటాట్ టాపిక్ కొనసాగుతూ ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో జరుగుతున్న తాజా పరిణామాలపై ఆయన మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇక్కడ సీఎం ఢిల్లీలో ప్రచారం చేస్తున్నారు, ఇక్కడేమో ఆరు గ్యారంటీల మీద ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ పరిణామాన్ని ఎట్లా చూస్తారు?
అంటే ఈడు ఇయ్యలేదు, నెత్తి మీద శటగోపురం పెట్టినాం, ఆడ కూడా ఓటేయకుర్రి, ఓటేస్తే ఈడ కూడా శటగోపురం పెడతామని ఆడ ప్రచారం చేస్తున్నాడు సార్. మంచిదే కదని కాంగ్రెస్ పార్టీకి ఓటేయకమని చెప్పేందుకు పోయిండు. ఓటేస్తే కర్ణాటకలో రోజు ఛార్జీలు పెంచుతున్న పంచాయతీ ఉంది, తెలంగాణలో ఆరు గ్యారంటీలు అమలు అవుతలేవు అనే పంచాయతీ ఉంది. ఇక ఆయనను చూసి ఏమేయాలి? అలా నాయకుడు రాహుల్ గాంధీని చూసే ఎత్తలేరు కాంగ్రెస్కి, ఈయన పోతే ఇంకేం ఎత్తారు చెప్పుర్రి. ఈయన మాట్లాడేటువంటి భాష, ఈయన చేసేటువంటి ప్రచారంతో ఎట్లా కన్విన్స్ అవుతారు ప్రజలు? తెలంగాణనే లగచర్ల లాంటి సంఘటనలు ఢిల్లీ దాకా వాకే. ఏం చెప్పాలి తెలంగాణ ముఖ్యమంత్రి పోయి? నామినేషన్ల ప్రక్రియ పూర్తి కాకముందే సార్ ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తే ఏం క్యాంపెయిన్ చేస్తారు చెప్పుర్రి?
అదే క్రమంలో ktr విచారణ సందర్భంగా ఆ జరుగుతున్న హడావిడిని ఎట్లా చూడొచ్చు?
ఏమంటారు అన్న, ఇక తెలంగాణలో చెప్తే సామెత కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ పక్కింట్లో పెళ్ళి అవుతుంటే ఈడాడావిడ ఎందుకన్నా నాకు అర్థం కాదు. విచారణ జరుగుతుంది, వాళ్ళ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, లేవు, ఏదో ఒకటి తెలుస్తుంది కదన్న, ఓపిక ఎందుకు?
అంటే విచారణ జరుగుతున్న సమయంలో పార్టీ కార్యకర్తలను మోహరించడం కానీ, హడావిడి చేయడం కానీ అది ఒక ప్రణాళిక రాజకీయ ఎత్తుగడలో భాగమని అనుకుంటారా? లేదంటే ఇది ఎట్లా ఉండాలి? విచారణ సమయంలో ప్రజాప్రతినిధులు ఎట్లా ఐడియల్గా వ్యవహరించాలి?
టీఆర్ఎస్ వాళ్ళు చాలా మంది కోరుకుంటుంది ఏంటంటే మా యువరాజుని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఎప్పుడు జైల్లో పెడతారు, పెడితే మావాడు బాగా యోగా చేసి ఎక్సర్సైజ్ చేసి మంచిగా తయారై వచ్చి వాకింగ్ చేస్తే మా పార్టీ ఏమన్నా మళ్ళీ బతుకుతుందా లేకపోతే ఆయనతో పోతుందా అనేది వాళ్ళకు ఒక కోరిక ఉన్నది. వాళ్ళ కోరిక తొందరగా నెరవేరాలని వాళ్ళే ప్రేయర్లు చేస్తుర్రు. ఇది రాజకీయమైనటువంటి ఎత్తుగడ కోసం మమ్మల్ని ఏదో బదనాం చేద్దామని చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన తప్ప ktr చేసిన తప్పుకు భారతీయ జనతా పార్టీకి ఏం సంబంధం ఉంటుంది? మీరు ఒక మంత్రి అమెరికాలో చదువుకొని వచ్చిర్రు, ఆపద్ధర్మ ప్రభుత్వం ఉంది, అప్పుడు హెచ్ఎండిఏ పైసలు తీసుకొని ఎట్లా పంపిస్తావు విదేశాలకి? ఎన్నికల కమిషన్ తోటి ఒక పర్మిషన్ తీసుకోవాలి కదా, ఆర్బీఐకి ఒక ఉత్తరం రాయాలి కదా. మేమంటే తక్కువ చదువుకున్నాం, నీళ్ళకి అమెరికాలో చదువుకోలే, నీళ్ళకి ఇంగ్లీష్ రాదు, నీకేం పోయింది, ఎందుకు తీసుకోలేదు? ఆపద్ధర్మ ప్రభుత్వానికి హెచ్ఎండిఏ పైసలు అప్పనంగా ఇంకొక దేశానికి పంపే అధికారం ఎక్కడుంది?
You have to answer all this. ఇందులో ఏం నా అవినీతి లేదు, లొట్టపీస్ కేసు అన్నావు, లొట్టపీస్ కేసా మరి ఇంకేమన్నా కేసా? రెండు రోజులైతే తేలుస్తారు పోలీసు వాళ్ళు ఈడీ కలిసి. కాబట్టి వెయిట్ అండ్ సీ అంటున్నా నేను. తొందరపడాల్సింది ఏం లేదు. తప్పు చేసినప్పుడు చట్టం ముందు మీరైనా మేమైనా వారైనా అందరూ సమానులే. కాబట్టి తప్పు చేస్తే అనుభవించాల్సింది.
రానున్న స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఈ పరిణామాలను ఎటు తీరా దారితీసే అవకాశం ఉంటుంది?
ఏడున్నాయి స్థానిక సంస్థల ఎన్నికలు?
అంటే అవకాశం ఉంది కదా రానున్న, ఇప్పుడు మిగిలిన ఎప్పుడు పెడతారనేది అది మీరు చేసే ఒత్తిడి పైన ఆధారపడి ఉంటుంది.
ఎప్పుడు పెడతారే? ఎప్పుడు పెడతారే? ఢిల్లీకి వెళ్ళి పైసలు వస్తాయి, ఢిల్లీకి వెళ్ళి పైసలు వస్తలేవు కాబట్టి ఎన్నికలు పెట్టాలనే ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది తప్ప నిజాయితీగా రాష్ట్ర ప్రభుత్వానికి గ్రామ పంచాయతీలకి, మండల పరిషత్లకి, మున్సిపాలిటీలకి ఎన్నికలు జరపాలనుకుంటే ఇరవై ఆరో తారీఖుకి మున్సిపాలిటీల టెన్యూర్ అయిపోతుంది.
ప్రతిపక్షాలు
నిజాయితీగా ఎన్నికలు పెట్టుండ్రి. కేంద్రం ఇచ్చేటువంటి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు, సిక్స్టీన్త్ ఫైనాన్షియల్ కమిషన్ డబ్బులు వస్తేనే ఆ మాత్రం గ్రామ పంచాయతీలలో ఇంత స్ట్రీట్ లైట్లో, రోడ్లు ఉడుసుడో, మోర్లు ఉడుసుడో, జీతాలు ఇచ్చుడో ఇంతకాలం సాగింది. పంచాయతీ సెక్రటరీలు జీతాల డబ్బులు లేక వాళ్ళ జీతాలు కాకుండా అప్పులు చేసి ఊర్లో శానిటరీ వర్కర్స్కి జీతాలు ఇచ్చి నానా అవస్థలు పడుతున్నారు. వీటి కోసం ఎలక్షన్లు పెట్టరు కానీ రాజకీయాల కోసం ఎలక్షన్లు ఎందుకన్నా? గ్రామాల అభివృద్ధి కోసం ఎలక్షన్లు పెట్టమని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అలాగే రాష్ట్ర అధ్యక్షుని పదవి పైన కూడా, ఎంపిక పైన కూడా చాలా ఆసక్తికరమైన వార్తలు వస్తున్నాయి రోజుకో రకంగా. అది ఎటువైపు అంటే ఎన్ని రోజుల్లో తేలనుంది? ఆ అధ్యక్ష అంటే స్థానానికి అధ్యక్ష స్థానానికి పోటీలో బరిలో మీ పేరు కూడా వస్తుంది. ఎట్లా ఫీల్ అవుతారు ఇవన్నీ వార్తలు చూస్తుంటే?
సో ఇప్పుడే సంక్రాంతి పండుగ ఇప్పుడే అయిపోయింది, కోడి పందాలు ముగిసినాయి. ట్వంటీ సిక్స్త్ జనవరి వరకు రాష్ట్ర అధ్యక్షుడు వస్తాడు, కొత్త అధ్యక్షుడు జెండా ఎగరేస్తాడు. భారతీయ జనతా పార్టీ అధిష్టానం తీసుకునేటువంటి నిర్ణయానికి క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలుగా ఎవరికి వచ్చినా అందరం కలిసి ప్రజా సమస్యల పట్ల, అంత్యోదయ పట్ల కన్సర్న్తో పోటీ చేస్తాం, కష్టపడతాం, నెక్స్ట్ అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తాం.
Thank you. ఇది మొత్తం మీద రాష్ట్రంలో అటు సీఎం ఢిల్లీలో పర్యటించడం, ఎన్నికల ప్రచారం చేయడం అనేది ఇక్కడ రాష్ట్ర ప్రజల్ని వంచినట్లు ఇక్కడ ఢిల్లీ ప్రజల్ని వంచాలన్న ఒక సంకేతాన్ని ఆయన పంపదలుచుకున్నాడని ప్రశ్నిస్తున్నారు. అలాగే ktr అరెస్ట్ పైన కూడా అది జరుగుతున్నటువంటి రాద్ధాంతం కావచ్చు, హడావిడి కావచ్చు, అంత అవసరం లేదు. వాళ్ళ పార్టీ కార్యకర్తలే ఎప్పుడెప్పుడు ఆయన అరెస్ట్ చేస్తే మా పార్టీకి మైలేజ్ వస్తుందన్న ధోరణిలో ఆ పార్టీలో పరిణామాలు జరుగుతున్నాయి అంటున్నారు. అలాగే రాష్ట్ర అధ్యక్షుని పదవి కూడా ఎవరికి వచ్చినా కూడా ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా తాము ముందుకెళ్తాము, పార్టీని బలోపేతం చేసుకుంటున్నామంటున్నారు Medak M P Raghunandan Rao. Video journalist మధుతో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం జరిగింది. ఇంజనీరింగ్ విద్యార్థినిపై ఓ ప్రైవేట్ హాస్టల్ యజమాని డ్రైవర్ అత్యాచారానికి పాల్పడ్డాడు. ఓ విద్యార్థిని మంగల్పల్లి గేటు వద్ద ఉన్న ఓ ప్రైవేట్ హాస్టల్లో ఉంటూ ఇబ్రహీంపట్నంలోని సివిఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. ఈ విద్యార్థినిపై హాస్టల్ యజమాని డ్రైవర్ కన్నేశాడు. ఈ క్రమంలోనే తెల్లవారుజామున యువతిపై అత్యాచారానికి పాల్పడ్డాడు. బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ ఘటనకు సంబంధించిన వివరాలను పోలీసులు గోప్యంగా ఉంచుతున్నారు. దర్యాప్తు అనంతరం వివరాలు వెల్లడించే అవకాశం ఉంది.
కుత్బుల్లాపూర్లో ఈ నెల పదవ తేదీన జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధి సుభాష్ నగర్లోని ఓ స్క్రాప్ గోడౌన్లో ట్రక్కుతో సహా కాపర్ స్క్రాప్ను దొంగిలించిన కేసును బాలానగర్ సిసిఎస్ జీడిమెట్ల పోలీసులు ఛేదించారు. మొత్తం ఐదుగురు నిందితుల్లో నలుగురిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి ఏడు లక్షల అరవై నాలుగు వేల నగదు, ఏడు లక్షల విలువ గల ఒక టన్ను కాపర్ స్క్రాప్, మూడు ఫోన్లు, రెండు అశోక్ లేలాండ్ ట్రక్కులు స్వాధీనం చేసుకున్నారు. వీరిపై గతంలో హయత్ నగర్, పంజాగుట్టలో సైతం దొంగతనం కేసులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు.
Tenth and eleventh intervening night రోజున సుభాష్ నగర్లో ఉన్న ఒక స్క్రాప్ గోడౌన్లో ఒక దొంగతనం జరిగింది. ఆ దొంగతనంలో ఒక రెండు టన్నుల copper wire and other items, అదేవిధంగా ఒక అశోక్ లేలాండ్ ట్రాలీ, ఇవి ఒక ముఠా దొంగిలించుకొని పోయింది, దొంగతనానికి గురైందని అతను కంప్లైంట్ చేసినాడు. ఆ కేసు అది గ్రేవ్ కేసు. దాంట్లో మొత్తం పదిహేను లక్షల విలువైనటువంటి కాపర్ వస్తువులు, ఒక మూడు లక్షల విలువైన అశోక్ లేలాండ్ ట్రాలీ దొంగతనానికి గురి కావడం జరిగింది. ఆ కేసుని సీరియస్గా తీసుకున్న సిసిఎస్ బాలానగర్ సిసిఎస్ పోలీసులు, అదేవిధంగా Jeedimetla detective inspector and team, వీరందరూ కూడా ఆ కేసు విషయంలో అనేక రకాలైన పరిశోధనలు చేసి అనేక రకాలైన క్లూలు సంపాదించి ఆ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. ఆ క్లూస్ ఆధారంగా నిన్న సాయంత్రం ఐదుగురిని, మొత్తం ఐదుగురిలో ఒక నలుగురిని మనం అదుపులోకి తీసుకున్నాము. ఒక అతను అబ్స్కాండింగ్ ఉన్నాడు, ఏ టూ. దాని ప్రకారం గాజుల రామారం ఎక్స్ రోడ్లో వీళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. దీంట్లో నలుగురు అక్యూజ్డ్ ఇప్పుడు మన అదుపులో ఉన్నారు, ఒక అతను అబ్స్కాండింగ్ ఉన్నారు. ఎవరైతే ఈ ప్రాపర్టీని వీళ్ళు ఒక టన్ను కాపర్ని కూడా ఇమ్మీడియట్గా అమ్మివేయడం జరిగింది. ఆ డబ్బును కూడా రికవర్ చేయడం జరిగింది. సో ఒక ఏడు లక్షల ఏడు లక్షల అరవై వేల రూపాయల క్యాష్, ఒక టన్ను కాపర్ ఐటమ్స్, ఒక అశోక్ లేలాండ్ ట్రాలీ మనం రికవర్ చేయడం జరిగింది. దీంట్లో ఏ వన్ ఎస్డి ఫిరోజ్, ఈయన కాలాపత్తర్లో ఉంటాడు, auto driver. A two Sahil, ఈయనకి థర్టీ ఫైవ్ ఇయర్స్, ఈయన కూడా కాలాపత్తర్లో ఉంటాడు, ఆటో డ్రైవర్. ఇతను అబ్స్కాండింగ్లో ఉన్నాడు. మహమ్మద్ ఆలం, ఇతను లేబర్ వర్క్ చేసుకుంటాడు, బహదూర్పురాలో ఉంటాడు. అస్లాం ఖాన్, ఇతను కూడా డ్రైవర్, బహదూర్పూర్లో ఉంటాడు. మహమ్మద్ గఫూర్. సో వీళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టుకు రిమాండ్ చేయడం జరుగుతుంది.
ఈ నెల పదిహేనున షాబాద్లో రైతు దీక్ష కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి, రాష్ట్ర నాయకులు పట్లోళ్ల కార్తిక్ రెడ్డి, సీనియర్ నాయకులు అనంతరెడ్డి పిలుపునిచ్చారు. రేవంత్ రెడ్డి ఎన్నికల ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ప్రజలను మోసం చేశారు. మహిళలకు బస్సు మాత్రమే ఫ్రీ ఇచ్చి చేతులు దులుపుకున్నారని మండిపడ్డారు.
అట్లనే రైతు బంధు వస్తుంది రుణమాఫీ చేస్తారనుకున్నారు, బోనస్ ఇస్తారనుకున్నారు, కాలం మంచిగా అవుతుంది అనుకున్నారు. కానీ సంవత్సరం కాలంలోనే congress party అధికారంలోకి వచ్చిన తర్వాత, revanth reddy ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులకు ముమ్మాటికి సుక్కలు చూపిస్తున్నారు. రుణమాఫీ పేరుతో మోసం జరిగింది, బోనస్ పేరుతోని వడ్లు కొంటామని చెప్పి అట్లా ఏది కొనుక్కోకుండా రైతులని ఆగం చేసింది. రైతు బంధు ఏదైతే దేశంలోనే దేశంలోనే సంక్షేమానికి ఒక గొప్ప మైలురాయిగా నిలిచినటువంటి రైతు బంధు స్కీమ్ని దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి పోయిన సీజన్లో కంప్లీట్గా బంద్ చేసి ఇప్పుడు కొత్తగా మేము ఏడు వేల ఐదు వందల ఐదు వందలు కాదు ఆరు వేల రూపాయల వరకే ఇస్తామని డిక్లేర్ చేసి కేబినెట్ మీటింగ్ తర్వాత ముఖ్యమంత్రి గారు అది ఆఖరికి అది ఎవరికి ఇస్తారో తెలియని ఒక సందిగ్ధమైన పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రైతాంగాన్ని పెట్టడం జరిగింది. ఇవన్నిటికీ వ్యతిరేకంగా తెలంగాణలో ఉన్న congress party రైతు వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా రేపు షాబాద్ పట్టణ చౌరస్తాలో మా యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు రాబోతున్నారు. ప్రభుత్వానికి రైతులకి ఏ విధంగా అయితే మోసం చేస్తున్నదో అది ప్రజలకు తెలియజేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ముమ్మాటికి రైతులకు రావాల్సిన రైతు బంధో కానీ, రైతు భరోసా కానీ, రుణమాఫీ కానీ, బోనస్ విషయాల్లో పెద్ద ఎత్తున గలం ఎత్తబోతున్నాం. ktr గారు, బీఆర్ఎస్ పార్టీ, ముఖ్యంగా చేవెళ్ల నియోజకవర్గానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ ఉన్న నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని నేను.
మోహన్ బాబు వర్సిటీ వద్ద జరిగిన ఘటనపై సినీ నటుడు మంచు మనోజ్ తిరుపతి జిల్లా చంద్రగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తనతో పాటు భార్య మోనికా పైన దాడి చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సొంత ఇంట్లోకి తనను ఎందుకు అనుమతించట్లేదని మనోజ్ ప్రశ్నించగా శాంతి భద్రతల దృష్ట్యా తిరుపతి వదిలి వెళ్లాలని చెప్పినట్లు పోలీసులు తెలిపారు. స్టేషన్లో ఫిర్యాదు చేసిన అనంతరం మీడియాతో మాట్లాడిన మనోజ్ తనకు గొడవలు పెట్టుకునే ఉద్దేశం లేదని స్పష్టం చేశారు.
ఎక్కడికి పారిపోవట్లేదు. ఫస్ట్ రోజు హైదరాబాద్ గొడవ నుంచి ఈ రోజు వరకు నేను వస్తున్నాను, కానీ నేను పారిపోవట్లేదు. చీకట్లో కూర్చొని చెట్ల వెనకాల దాంకొని ఈ చక్కెర పోయడాలు, ఈ బ్యానర్లు ఇప్పించడాలు, వీళ్ళు ఏం తప్పు చేశారు? వీళ్ళ అభిమానాన్ని చూపించేటప్పుడు వాళ్ళ బ్యానర్లు ఇప్పిస్తే ఓకే, అది చిన్న విషయం. కాకపోతే తర్వాత నాకు తెలిసింది ఏంటంటే బ్యానర్లు తీక ఒక రెండు రోజుల ముందు మా పళనిని పిలుచుకొని వెళ్ళి, రే మనోజ్ వస్తున్నాడా, వస్తే నువ్వు కూడా ఉండకూడదు, ఏమీ చేయకూడదు, ఎవరు వెళ్ళకూడదు అని ఇతనితో పాటు చాలా మందిని పిలిచి ఏరియా వైజ్ అంటే ఎంత టైం స్పెండ్ చేస్తున్నారంటే.
పది నిమిషాలు గంట సేపు పెద్ద మనుషులు ఒక నలుగురు కూర్చొని పెట్టి, అన్నదమ్ములు కూర్చొని పెట్టి కూర్చొని మాట్లాడేసి అక్కడ క్యాంపస్లో జరిగే మిస్టేక్లు రెక్టిఫై చేసే చిన్న విషయం. కాకపోతే నేను క్యాంపస్లో నేను అడిగే క్వశ్చన్స్, నేను ఏది ఇప్పుడు హాస్టల్స్లో జరిగే విషయం, ప్రైవేట్ హాస్టల్స్ ఏది అడిగినా అక్కడి నుంచి డబ్బు రావడం అయిపోతుంది, క్యాష్ రావడం అయిపోతుంది. సో ఇదే నాకు బాధ. మళ్ళీ సొంత కంపెనీని పెట్టుకుని డైవర్షన్ చేయడం, దాన్ని కవర్ చేసుకునే దానికి స్టూడెంట్స్ని రుద్దడం, యూనిఫామ్ వేయడం కంపల్సరీ. మన టెన్త్ దాటంగానే ఇంటర్కి యూనిఫామ్ ఏంటంటే కాలేజ్ ఇద్దంటాం మనం. ఏంది మా లెవెన్త్లో కూడా వేసుకోవాలా అని చెప్పి ఆ రోజుల్లోనే. ఈ రోజుల్లో పెద్ద ఇంజనీరింగ్, పెద్ద పెద్ద ఎంబీఏ వాళ్ళందరికీ యూనిఫామ్ ఇది జరుగుతుంది. నేను అడిగితే కొంచెం కూడా దాని గురించి కాకుండా వీళ్ళని బెదిరియడం, వాళ్ళని బెదిరియడం, అంటే నేను వస్తే వాళ్ళు గొడవలు చేస్తారు, నాకు గొడవలు ఇంటెన్షన్ కాదు.
హైదరాబాద్ బంజారా హిల్స్ పిఎస్ పరిధిలో భారీ చోరీ జరిగింది. ఇంటి తాళం పగులగొట్టి ఇరవై ఐదు లక్షల నగదు, ఇరవై తులాల బంగారు ఆభరణాలను దుండగులు అపహరించారు. ఇంటి కొనుగోలు కోసం బీరువాలో బంగారం, డబ్బు దాచిపెట్టగా చోరీకి గురయ్యాయి. రోడ్ నంబర్ రెండులోని ఇందిరానగర్లోనే నివాసం ఉండే లోవ కుమారి, వెంకటరమణ దంపతులు కుటుంబ సభ్యులతో కలిసి ఈ నెల పన్నెండున ఇంటి తాళం వేసి సంక్రాంతి పండుగ కోసం రాజమండ్రికి వెళ్లారు. ఇంటి తాళాలు పగలగొట్టి ఉన్నాయని ఈ నెల పద్నాలుగున అదే ఇంట్లో అద్దెకు ఉంటున్న వ్యక్తి గురించి సమాచారం అందించారు. తలుపు పక్కన కిటికీ పగలగొట్టి ఇంట్లోకి చొరబడిన దుండగులు బీరువా ధ్వంసం చేసి బీరువాలో దాచిన నగదు, బంగారు ఆభరణాలు చోరీ చేశారు. సీసీ ఫుటేజీని పోలీసులు పరిశీలించగా ఓ మహిళ, మరో యువకుడు ఆభరణాలు, డబ్బుల సంచులతో తీసుకెళ్తున్న దృశ్యాలను గుర్తించారు. తెలిసిన వారే చోరీకి పాల్పడి ఉండవచ్చని అనుమానిస్తున్నారు. బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. చోరీకి పాల్పడిన యువకుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు సమాచారం.